సమ్మర్ స్పెషల్ అయిన ICE CREAM రెసిపీని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా కానీ చాలా సింపుల్గా చేసేయవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకైతే భలే ఫేవరెట్ అయిపోద్ది. సో పాలు పంచదారతో మనం చాలా ఇన్స్టెంట్గా చేసేయవచ్చు. అది కూడా మీరు వీట్ ఫ్లోర్ యూజ్ చేస్తున్నారు ఇందులోనూ. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ ఇలా ఒక పాన్ తీసుకొని ఇందులో మనం ఫుల్ కప్ వరకు ఫుల్ ఫ్యాక్ట్ ఉన్న మిల్క్ తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వరకు గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఫుల్ ఫ్యాక్ట్ ఉన్న మిల్క్ అని ఎందుకు అంటున్నానంటే అందులో ఎక్కువ బటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా క్రీమీ క్రీమీగా ఉంటుంది ICE CREAM అనేది. సో ఇప్పుడు మనం హాఫ్ కప్ గోధుమ పిండికి 1 కప్ వరకు మిల్క్ తీసుకోవాలండి. ఈ రెండింటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. క్లమ్స్ ఏమైనా ఉంటే అసలు బాగోదన్నమాట, ఉడకదు సరిగ్గా. కాబట్టి మీరు బాగా మిక్స్ చేసుకొని ఇందులో మీరు 1 టీ స్పూన్ వరకు లేక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను హోమ్మేడ్గా తయారు చేసుకున్న బటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ లేకపోతే కనుక నెయ్యిని ఐస్ క్యూబ్స్ వేసి ఒక 5 మినిట్స్ పాటు మీరు బీట్ చేస్తూ ఉన్నారంటే మిక్సీలో మనకి బటర్ అనేది రెడీ అయిపోద్ది అనమాట. చాలా ఇన్స్టెంట్గా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో మీకు. మీరు ఇందులోనే లేకపోతే ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా యూజ్ చేయొచ్చు. వేసుకోవడం వల్ల కొంచెం మనకి బాగుంటుంది క్రీమీ క్రీమీగా ICE CREAM. ఓకేనా? మనం 2 టేబుల్ స్పూన్ల వరకు కొద్దిగా ఆయిల్ అయినా వేసుకుంటే బాగుంటుంది అనమాట ICE CREAM. లేకపోతే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు వీటంతటినీ కూడా మనం ఈ పాన్ని స్టవ్ మీద పెట్టేసేసి ఈ విధంగా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇది కోవా కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు మనం బాగా మిక్స్ చేయాలండి. అలా మిక్స్ చేస్తూ ఉంటే ఈ గోధుమ పిండి ఏదైతే ఉందో ఆ స్మెల్ అనేది రాదనమాట. యాక్చువల్గా మనం వెనిలా ఎసెన్స్ యూజ్ చేసాం కాబట్టి ఎక్కువ స్మెల్ అనేది రాదు. కానీ గోధుమ పిండి వాసన రాకుండా ఉండాలంటే మీరు నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీకి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఉడికించాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి. గోధుమ వాసన లేదనుకోండి, సో పర్ఫెక్ట్గా మీరు ఉడికించినట్లు లెక్క. కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకొని మిడిల్ టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించాలన్నమాట. ఇప్పుడు ఈ టెక్చర్ మొత్తం కూడా మనకి ICE CREAM టెక్చర్లోనే ఉంది చూసారా. ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనం హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫుల్ కప్ వరకు మనం షుగర్ తీసుకోవాలి. కరెక్ట్ కంటెంట్గా మనకి సరిపోతుందన్నమాట కన్సిస్టెన్సీ అనేది. షుగర్ అనేది ఫుల్ కప్ వరకు తీసేసుకొని ఈ మొత్తం అంతటిని కూడా మనం వాటర్ ఏం వేయకుండా బ్లెండ్ చేసుకోవాలి. మీకు వాటర్ కావాలనుకుంటే కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకుని, నేనైతే ఏం వేసుకోలేదు, షుగర్తోనే ఈ విధంగా మొత్తం కూడా మిక్సీ చేసేసాను. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదండి, మనకి బటర్ స్కాచ్ లాగా ఎంత బాగుందో. మనకి ఈ విధంగా ICE CREAM consistency ఉందనుకోండి, ICE CREAM అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
సో మీరు చూసుకోవాలి. అందుకనే బటర్ యూజ్ చేస్తే మనకి ఎప్పుడు కూడా టెక్చర్ బాగుంటుంది అనమాట ఐస్ క్రీమ్కి. ఇప్పుడు ఇది ఒక బాక్స్లో అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకొని మూత పెట్టేసి నేను ఒక 6 అవర్స్ పాటు కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మనం ఫ్రిడ్జ్ అనేది చక్కగా కోల్డ్ ప్రెషర్లో పెట్టుకున్నామంటే తొందరగా ICE CREAM అనేది రెడీ అయిపోద్ది. 6 అవర్స్ తర్వాత ICE CREAM చూడండి. సో కన్సిస్టెన్సీ ఎంత బాగుందంటే నిజంగా ఇది మీరు వీట్ ఫ్లోర్తో చేశారని పిల్లలు అసలు గమనించలేరండి, అంత రుచిగా ఉంటుంది. అసలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారనమాట. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. మనం గోధుమ పిండితో పర్ఫెక్ట్గా ఈరోజు ICE CREAM అయితే ప్రిపేర్ చేసాము. స్పెషల్గా మీరు మీ పిల్లలకి ఎప్పుడైనా ఏదైనా చేసి పెట్టాలంటే ఇన్స్టెంట్గా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినప్పుడైనా సరే చేసి పెట్టేయచ్చు అనమాట. చూస్తున్నారు కదా, టెక్చర్ మొత్తం కూడా మనకి ICE CREAM బయట ఎలా కొంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. కాకపోతే ఇంకా బాగుంటుంది అనమాట, కమ్మగా టేస్ట్గా. సో నేను ఇంకా డెకరేషన్ కూడా చేయకుండా తినేసాను అనమాట, అంత రుచిగా ఉంది. మీ పిల్లలకు కూడా ఇదే విధంగా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.